Hi everyone, welcome back your channel Telugu job point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ జూలై మంత్లో మీరు కానీ చూసుకున్నట్లయితే భారీ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. చాలామంది ఏంటంటే ఉద్యోగాలు అయితే ఉంటాయి, వాళ్ళకి తెలియకుండా వెళ్ళిపోతుంటాయి. మీరు చేయాల్సిన చాలా సింపుల్ అండి, వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలా షార్ట్ కట్లో వీడియో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, టైం అనేది వేస్ట్ చేయకుండా. ఈ రోజు వచ్చి అప్డేట్లు మీరు కానీ చూసుకుంటే టాప్ 5లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ జాబ్స్, పర్మనెంట్ జాబ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా డౌన్లోడ్ అనేది చేసుకోవాలి. అలానే ఇక్కడ 18 సంవత్సరాల నుంచి 40 మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. అయితే అది ఎలా చెక్ చేయాలనేది, అలానే ఆన్లైన్లో ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన చాలా సింపుల్, మీ మొబైల్ ఎనీ గూగుల్ కావచ్చు, అలానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే గూగుల్ కావచ్చు, అలానే క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. ఎనీ ఒకటి ఓపెన్ చేయండి. ఇక్కడ నేను గూగుల్ అనేది ఓపెన్ చేస్తున్నానండి. ఇలా ఓపెన్ చేస్తాను, మీరు కానీ చూసుకున్నట్లయితే గూగుల్ అనేది ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ మీరు టాప్లో మీరు Telugu Jobs Point అని సెర్చ్ చేస్తానే టాప్లో telugujobpoint.com అనేది వస్తుందండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే telugujobpoint.com అనేది వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి, అంటే 50,000 ఉద్యోగాలకు సంబంధించి. అదే కాకుండా మనకి ఏంటంటే రైల్వేకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇలా ఓపెన్ అవుతుంది. మీరు కానీ చూసుకున్నట్లయితే ఒకటి నోటిఫికేషన్ వస్తుంది లారా పుష్ సంబంధించి, అందులో అలోడ్ చేయండి, ఎస్ అని కొట్టినట్లయితే ఇక్కడ అన్ని నోటిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఫ్రీగా పొందుతారండి. ఓకే, అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఇక్కడ రీడ్ మోర్ మీద క్లిక్ చేయండి. అంటే రీడ్ మోర్ మీద క్లిక్ చేస్తానే మీకు దీనికి సంబంధించి అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీరు ఫ్రీగా పొందుతారండి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే టాప్లో ఉన్నటువంటి అన్ని అప్డేట్ అనేది కూడా ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. షార్ట్ అంటే చాలా షార్ట్ కట్లు ఇచ్చాను. అలానే నోటిఫికేషన్, అలానే Apply Link అనేది కూడా ఇక్కడ నేను ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ సంబంధించి కూడా మీరు అర్హులైతే మాత్రం త్వరగా అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే ఫ్రెండ్స్, మీకు కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
మీ అందరి నుంచి ఒక రిక్వెస్ట్, లైక్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కానీ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అని క్లిక్ చేసినట్టే లేటెస్ట్ జాబ్ అప్డేట్ ఫ్రీగా మొబైల్లో పొందుతారు.